తెలంగాణలో సోషల్ మీడియా మొత్తం కూడా ఏకపక్షమైంది, కంప్లీట్ కాంగ్రెస్ డైవర్ట్ అయింది. రేవంత్ రెడ్డి ఆ విషయంలో రేవంత్ రెడ్డి సక్సెస్. పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన కాంచాలు ఇప్పటి వరకు మన గ్రాఫ్ ఇంచు కూడా పెరగదు, ఇంచు ఇంచు కూడా పెరగదు. ఎందుకంటే మనము పార్లమెంట్ 17 స్థానాలకు 8 స్థానాలకు గెలిచి, 119 స్థానాలకు కూడా 8 స్థానాలకు గెలిచి, అంటే పార్లమెంట్ లో ఎక్కువ గెలిచినాం, అసెంబ్లీలో తక్కువ గెలిచినాం. కారణం ఏంటిది? మోడీ ఉండాలనుకున్నారు, ఇక్కడ మాత్రం నాయకత్వం కరెక్ట్ లేదు, నాయకులు కరెక్ట్ గా పనిచేస్తలేరని ప్రజలు అనుకున్నారు. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. నేను అంటే జనరల్గా చాలామంది ఏమనుకుంటారంటే నేను హిందువుల కోసం పనిచేస్తా, అలాగే భారతీయ జనతా పార్టీ కోసం కష్టపడతా, నేను అవినీతి అక్రమాల మీద కూడా కష్టపడతా, అది కూడా మీకు తెలుసు. ఇదే కాక ప్రతిదీ అంటే తప్పున్నా ఒప్పున్నా, సొంత పార్టీలనే తప్పున్నా ఒప్పున్నా ఎప్పుడు తప్పనేది అనడు రజనీకాంత్ అన్న అని చాలామంది అనుకుంటారు. కానీ ప్రతి విషయంలో నేను స్పష్టంగా చెప్తా ఉన్నా, నేను ప్రతి వారంలో 2 వీడియోలు ఫ్యాక్ట్స్, puppala ఫ్యాక్ట్స్ అనేవి మీకు కనబడతాయి. నేను ఫ్యాక్ట్స్ చెప్తా ఉన్నా. దాంట్లో భాగంగా ఈ రోజు చెప్తున్నా, నేను ఒక ఫ్యాక్ట్ చెప్పబోతున్నా, ఒక నిజం చెప్పబోతున్నా. ఎవరికి మంచి అనిపించినా చెడు అనిపించినా నా వ్యక్తిగత అభిప్రాయం నేను చెప్తున్నా, దాన్ని రెక్టిఫై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నా వ్యక్తిగత అభిప్రాయాన్ని నేను చెప్పడానికి నాకు ఇదే వేదిక. ఇక ఇంకెక్కడికో పోయి ఎవరో మనల్ని వ్యక్తిగత అభిప్రాయాలను అడగటోళ్ళు లేరు, మనం చెప్పేది లేదు. నెక్స్ట్ తెలంగాణలో వచ్చే గవర్నమెంట్ ఏంటిది, స్థానిక సంస్థలల్లా నెక్స్ట్ ఏ పార్టీ గెలవబోతా ఉన్నది, నెక్స్ట్ లోక్సభ పరిస్థితి ఏంటి, అంటే పార్లమెంటు ప్రధానమంత్రి ఎవరైతారు, ఎవరికి మెజార్టీ వస్తుంది, ఇండి కూటమికా లేకపోతే ఎన్డీఏకా, ఈ మూడు విషయాలను బద్దలు కొట్టినట్టు ఒకటే నిమిషంలో చెప్తా. సో ఈ మూడు విషయాల విషయంలో ఫస్ట్ ఎపిసోడ్లో స్థానిక సంస్థల ఎన్నికలల్లో ఎవరు గెలుస్తారు అంటే, స్థానిక సంస్థలు అంటే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ కావచ్చు, వార్డు మెంబరు, నెక్స్ట్ ఈ మేయర్ అంటే ఈ మున్సిపాలిటీ ఎలక్షన్స్ కావచ్చు, కౌన్సిలర్లు, ఈ కార్పొరేటర్లు కావచ్చు. సో మిత్రులారా, ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు తెలంగాణలో ఉన్న పరిస్థితి చెప్తా ఉన్నా. తెలంగాణలో సోషల్ మీడియా మొత్తం కూడా ఏకపక్షమైంది, కంప్లీట్ కాంగ్రెస్కు డైవర్ట్ అయింది. రేవంత్ రెడ్డి ఆ విషయంలో రేవంత్ రెడ్డి సక్సెస్ అయింది. ఇది నా ఫ్యాక్టే. నేను ప్రతి విషయం నిజంగా చెప్తున్నా, నేను నిజాలే చెప్తున్నా. పత్రికలు, ప్రధాన పత్రికలు ఏంటంటే రేవంత్ రెడ్డికి అనుకూలంగానే, కాంగ్రెస్కి అనుకూలంగానే రాస్తూ ఉన్నాయి. అంటే వాళ్ళకు పాసిబిలిటీస్ బాగా ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే బీఆర్ఎస్ మీద వ్యతిరేకత బాగున్నది, అందులో నో డౌట్. ఎంత ఫైట్ చేసినా బీఆర్ఎస్ మీద వ్యతిరేకత ఉన్నది. ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, ఇవన్నీ ఏవి చూసుకున్నా కూడా వీళ్ళ మీద వ్యతిరేకత బాగా ఉన్నది. సో దీంట్లో వీళ్ళు ఏ తప్పు చేయలేదని ప్రూవ్ చేసుకునే పరిస్థితి ఇంకా లేదు. ఎందుకంటే అన్నీ కూడా విచారణలు ఇంకా పెండింగ్లే ఉన్నాయి, అన్ని ఎంక్వైరీలు అన్నీ కూడా పెండింగ్లే ఉన్నాయి. కాబట్టి బీఆర్ఎస్ పరిస్థితి అధ్వానంగానే ఉన్నది. ఇకపోతే భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీలో జరిగేది ఏంటంటే మిత్రులారా, భారతీయ జనతా పార్టీలో ఇప్పటి వరకు అధ్యక్షుడిని ఇయ్యలే ఇంకా. అంటే కేంద్ర మంత్రే అధ్యక్షులుగా ఉన్నారు, అంటే వారికి అయిష్టంగానే ఉన్నారు. ఎందుకంటే వారికి ఉన్న బాధ్యతలు చాలా పెద్దవి. కేంద్ర మంత్రిగా జమ్మూ కాశ్మీర్ ఇన్ఛార్జిగా ఉన్నారు కిషన్ రెడ్డి గారు. సో దాంతో అంటే నేను ఈ ముఖ్యంగా ఈ విషయం ఎందుకు మాట్లాడుతా ఉన్నా అంటే BJP పరిస్థితి చాలా దారుణంగా ఉన్నది ఇక్కడ. ఇది నేను ఫ్యాక్ట్ క్లియర్గా చెప్తున్నా తెలంగాణలో. ఎందుకంటే నాకు కొన్ని వేల మంది మెసేజ్లు చేస్తూ ఉన్నారు, చాలామంది మేధావులు కూడా నాకు మెసేజ్ చేస్తూ ఉన్నారు. చాలామంది మీరు అనుకుంటారు RSS, విశ్వ హిందూ పరిషత్ అందరూ చేస్తూ ఉంటారు, రాష్ట్ర స్థాయి నాయకులు కూడా నాకు మెసేజ్లు చేస్తారు. సో వాళ్ళు కరెక్ట్ చెప్తారు. ఈ జోకే కార్యక్రమాలు ఉండవు వాళ్ళకు, RSS కానీ vishwahinduparishad ఇవి ఈ పని చేయరు. అయితే మన పరిస్థితి చాలా దారుణంగా ఉన్నది. ఏ దారుణంగా ఉన్నదంటే గత అంటే పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన కాంచాలు ఇప్పటి వరకు మన గ్రాఫ్ ఇంచు కూడా పెరగలే, ఇంచు ఇంచు కూడా పెరగలే. ఎందుకంటే మనము పార్లమెంట్ 17 స్థానాలకు 8 స్థానాలకు గెలిచినాం, 119 స్థానాలకు కూడా 8 స్థానాలకు గెలిచినాం. అంటే పార్లమెంట్లో ఎక్కువ గెలిచినాం, అసెంబ్లీలో తక్కువ గెలిచినాం. కారణం ఏంటిది? మోడీ ఉండాలనుకున్నారు, ఇక్కడ మాత్రం నాయకత్వం కరెక్ట్గా లేదు, నాయకులు కరెక్ట్గా పనిచేస్తలేరని ప్రజలు అనుకున్నారు. మనందరం కూడా దాన్ని రిసీవ్ చేసుకోవాలి. లేదు మేము మంచిగా చేస్తాం, ఎవడన్నా మంచిగా మాట్లాడితే వాడిని సస్పెండ్ చేద్దాం, ఇవి ఇట్లా అనుకుంటే భారతీయ జనతా పార్టీ ముందుకు పోవడం చాలా కష్టం. ఇది అన్ని పత్రికలు రాస్తాయి, నేను చెప్పడం కాదు, అన్ని పత్రికలు రాస్తా ఉన్నాయి. మార్పులు చేర్పులు అంటే ఎప్పుడైతే నావోడు టికెట్ ఇవ్వాలి, నావోడు ప్రెసిడెంట్ పదవి ఇవ్వాలి, నావోడు జనరల్ సెక్రటరీ పదవి ఇవ్వాలి, నావోడు నామినేటెడ్ పదవి ఇవ్వాలనే వ్యవస్థ ఉంటుందో ఆ వ్యవస్థ ఉన్నన్ని రోజులు భారతీయ జనతా పార్టీ అధికారానికి దూరంగా ఉంటుంది తెలంగాణలో. అదే నార్త్లో ఎక్కడ కూడా ఆ వ్యవస్థ లేదు. నార్త్లో నేను క్లియర్గా చెప్తున్నాను ఇట్లా, నార్త్లో ఎక్కడ ఆ వ్యవస్థ లేదు. పై స్థాయిలో నార్త్లో చాలా బాగున్నది వ్యవస్థ. అక్కడ ఏంటంటే ఎవరి దగ్గర స్టఫ్ ఉంటుందో వాళ్ళే నాయకులు, ఎవరి దగ్గర స్టఫ్ ఉంటే వాళ్ళకే టికెట్ ఇస్తారు. ఆ వ్యవస్థ రావాలి. నా చుట్టము లేకపోతే న్యాయంబడే ఉంటాడు, నా గురించే సోషల్ మీడియాలో ప్రచారం చేస్తారు కాబట్టి పదవిద్దాం, ఇటువంటి వ్యవస్థ పోవాలి రాష్ట్రం మొత్తంలో చాలా చోట్ల. ఇక పోతే ఇంకా ముఖ్య విషయం ఏంటంటే మనకు 119 నియోజకవర్గాలలో అభ్యర్థులు లేరు. ఇది వాస్తవం, ఇది ఫ్యాక్ట్. నేను ఫ్యాక్ట్సే చెప్తాను అంటున్నా. వారానికి ఒకసారి నేను ఫ్యాక్ట్స్ చెప్తా. ఈ ఫ్యాక్ట్స్ను రెక్టిఫై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి దయచేసి. నేను రిక్వెస్ట్ చేస్తున్నా, రెండు చేతులు దండం పెట్టి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఎందుకంటే రాష్ట్ర స్థాయిలో 119 నియోజకవర్గాలలో మనకు క్యాండిడేట్స్ లేరు. అంటే ఖచ్చితంగా క్యాండిడేట్స్ అంటే నెక్స్ట్ టైము మనం ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ నుంచి ముఖ్యమంత్రి ఉండాలంటే 119 నియోజకవర్గాలకు క్యాండిడేట్స్ కావాలి. ఇప్పుడున్న వాళ్ళను తయారు చేయాలంటే 15 నుంచి 20 సంవత్సరాలు పడుతుంది. అప్పటి వరకు సెంట్రల్లో భారతీయ జనతా పార్టీ ఉంటుందా ఉండదా తెలియదు పరిస్థితి. కాబట్టి 119 నియోజకవర్గాలలో క్యాండిడేట్స్ని తయారు చేయాలంటే కొంతమంది బీఆర్ఎస్ నుంచి రావాలి, మంచోళ్ళని తీసుకోవాలి, తప్పేం లేదు. లంగలు దొంగలు లఫుడ్గాళ్ళని తీసుకోవాలని అంటే కొంతమంది కాంగ్రెస్ నుంచి రావాలి. వచ్చిన వాళ్ళను మనం కాపాడుకోవాలి, వచ్చిన వాళ్ళను మనం కాపాడుకోవాలి. ఈ రోజు ఒక మూలన BJP గురించి ఒక వ్యక్తి మాట్లాడితే అతని మీద కేసులు అయితే ఆ జిల్లాలో మాట్లాడేటోళ్ళు లేని పరిస్థితి. మావాడి మీద ఎందుకు కేసులు పెట్టినామని ఎంతో మంది వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తే, ఎవడన్నా మంచిగా మాట్లాడితే, ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఎవడన్నా ఎక్కడన్నా మంచిగా మాట్లాడితే వాడిని తొక్కే కార్యక్రమం, అది కాంగ్రెస్ వాడు కాదు, బీఆర్ఎస్ వాడు కాదు, మన భారతీయ జనతా పార్టీ తొక్కేటోళ్ళు అయిపోయారు. అంటే తెలంగాణలో ఈ సిస్టమ్ నడుస్తూ ఉన్నది కొన్ని దిక్కుల. ఈ సిస్టమ్ అనేది పోవాలి ఖచ్చితంగా. అంటే నేను మాట్లాడితే కొంతమంది BJP నాయకులకు ఇబ్బంది అనిపించవచ్చు. BJP నాయకులు కూడా చాలామంది ఎమ్మెల్యేలు మాట్లాడిండ్రు, ఎంపీలు మాట్లాడిండ్రు చాలామంది.
ఇటువంటి మాటలు మాట్లాడిండ్రు మంత్రులు కూడా మాట్లాడిండ్రు, కేంద్ర మంత్రులు కూడా కొంతమంది. నేను ఎందుకు చెప్తున్నా అంటే అందరూ మాట్లాడిన అందరికీ స్వేచ్ఛ ఉన్నది, నాకెందుకు లేదు స్వేచ్ఛ? కాబట్టి నేను కూడా మాట్లాడుతూ ఉన్నా, నేను నా వ్యక్తిగతంగానే మాట్లాడుతూ ఉన్నా, రాజకీయాలకు అతీతంగా మాట్లాడుతూ ఉన్నా. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఒక్కసారి తెలంగాణలో అధికారంలోకి వస్తే చూడాలని ఉంది అనుకున్నటువంటి సంఖ్య కొన్ని లక్షల మంది ఉన్నది, లక్షల మందికి ఉన్నది, నాకు కూడా ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ఇంకొక విషయం, పాత కొత్త వీళ్ళు 20 సంవత్సరాల కాంచెలు ఉన్నారు, వీళ్ళే అధ్యక్షులు కావాలి, 20 సంవత్సరాల కాంచెలు ఉన్నారు, వీళ్ళకే ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలనుకుంటే కొత్తోళ్ళు వచ్చే సంఖ్య తగ్గుతుంది. కొత్తోళ్ళు వచ్చినాక కొత్తోళ్ళని టార్గెట్ చేసి, లేకపోతే కొంతమంది ఏం చేస్తారంటే rss వద్దంటుంది, rss యాక్సెప్ట్ చేస్తలేదు, ఒక ప్రచారం జరుగుతుంది. అసలు rss ఇటువంటి వాటిలల్లో rss కానీ vishwahinduparishad కానీ జోక్యం చేసుకోవద్దు. వెరీ డిసిప్లైన్డ్ సంస్థలు. వీళ్ళ పేర్లు చెప్పి ఏంటంటే కొత్త వాళ్ళను భయపెట్టియడం, సో వాళ్ళందరూ వెళ్ళిపోతారు. మేము వెనకటి నుంచి బీజేపీలు ఉన్నాం, వెనకటి నుంచి ఉన్నాం కాబట్టి మాకేది కావాలంటే, వెనకటి నుంచి BJP కాదు, ఎన్ని సంవత్సరాలు అవుతుంది narendramodi గారు ఇది మూడో టర్ము, ఇంత హవా నడుస్తుంది. మొన్నటిసారి మనం రావాల్సింది, మొన్నటిసారి మన గవర్నమెంట్ తెచ్చుకోవాల్సింది. ఇంత హవా నడుస్తా అంటే మనకు వచ్చిన సీట్లు 8 అంటే చాలా తక్కువ, చాలా తక్కువ. పార్లమెంట్ సీట్లు కూడా ఇంకో 3 వచ్చు మనకు మిస్ అయినాయి. కాబట్టి ఖచ్చితంగా నాయకత్వం మంచి నిర్ణయాలు తీసుకోవాలి. నేను ఇది ఫ్యాక్ట్సే చెప్తున్నా మిత్రులారా, ఎందుకంటే నాయకత్వం మంచి నిర్ణయాలు తీసుకొని ఈ జోకే కార్యక్రమాలు బంద్ పెట్టాలి. ఎందుకంటే నేను చూస్తున్నా, నేను ఎవరు నిలబడ్డా భారతీయ జనతా పార్టీలో ముందుకు పోవాలి, మంచి నాయకత్వం అయితే కావాలి. ప్రతి జిల్లాల జిల్లా అధ్యక్షులు మంచిగా పనిచేసేటోళ్ళు, అందరితో కలుపుకుంటూ పోయేటోళ్ళు, వీళ్ళను వాళ్ళను టార్గెట్ చేయని వాళ్ళను అధ్యక్షులుగా, జిల్లా అధ్యక్షులుగా పెట్టాలి. చాలా జిల్లాలలో నేను ఒక్క మా జిల్లా గురించి మాట్లాడతలేను, మా జిల్లా గురించి నేను ఎప్పుడూ మాట్లాడను కూడా మా జిల్లా గురించి. నేను బయట జిల్లాల గురించి మాట్లాడతా ఉన్నా. ఇక పోతే దయచేసి భారతీయ జనతా పార్టీకి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, నేను నా గుండె మీద చేయి పెట్టుకొని చెప్తా ఉన్నా, ఏ స్వార్థం లేకుండా చెప్తా ఉన్నా, నేను క్లియర్గా చెప్తా ఉన్నా, భారతీయ జనతా పార్టీకి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. సోషల్ మీడియా అనేది సరిగ్గా లేదు, సోషల్ మీడియా వ్యవస్థ అనేది సరిగ్గా లేదు. సోషల్ మీడియా వ్యవస్థ అనేది ఏమైందంటే, మీరు సోషల్ మీడియా కన్వీనర్లను ప్రతి జిల్లాలలో వేసారు, కానీ కొన్ని జిల్లాలలో మాత్రం ఏం జరుగుతూ ఉన్నదంటే ఎవరు అధ్యక్షులు ఉంటే వాళ్ళ గురించే సోషల్ మీడియాలో ప్రచారం చేయడం, అది చాలా ప్రమాదం, చాలా ప్రమాదం. అది పర్సనల్గా వాళ్ళు వాళ్ళు పర్సనల్ పిఎల్ని పెట్టుకొని వాళ్ళు ప్రచారం చేసుకుంటే తప్పేం లేదు. కానీ ఒక సోషల్ మీడియా కన్వీనర్ అంటే ఆ జిల్లాలో ఏ ఒక్క నాయకుడు, ఏ ఒక్క కార్యకర్త, ఏ ఒక్క సిటిజన్ భారతీయ జనతా పార్టీ గురించి మంచిగా మాట్లాడినా, కాంగ్రెస్ను ఎదిరించినా, బీఆర్ఎస్ను ఎదిరించినా ఆ గ్రూపులలో, ఆ ఫేస్బుక్లలో వాటిలలో ఉండాలి. నేను ఇప్పుడు మీకు ట్రాక్ చేసి చూపిస్తా, ఛాలెంజ్ చేస్తా ఉన్నా. నేను ఒక 10-20 మందిని తీస్తా, జోగే బ్యాచ్ తీస్తా. అగో ఇది భారతీయ జనతా పార్టీ ఇట్లనే దెబ్బతిన్నది. నువ్వు సోషల్ మీడియా కన్వీనర్ అనేది నీకు పదవి ఇచ్చింది భారతీయ జనతా పార్టీ. సెంట్రల్లో ఉన్న అభివృద్ధి మన సెంట్రల్లో మనం చేసిన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలను కూడా అందులో పెట్టాలి. వాటితో పాటు మన రాష్ట్రంలో జరిగేటివి పెట్టాలి. వాటితో పాటు మన జిల్లా కన్వీనర్లు అయితే మన జిల్లాల ఎవరెవరు మాట్లాడుతూ ఉన్నారు ఎప్పుడు పెట్టలే. చాలామంది చాలా జిల్లాలలో చెప్తున్నాను, నాకు దాదాపు 18 జిల్లాలలో లిస్టులు దాకా వచ్చింది. ఎక్కడ చూసినా మా అధ్యక్షులు ఇటు వేరు, మా అధ్యక్షులు అటు వచ్చిర్రు, పెళ్లి వేరు, అక్షంతలు వేసిర్రు, సావుకు వేరు, దండేసిర్రు. ఇవి వద్దు. ఇవి వీటితో పాటు చాలా ముఖ్యం. ఇవి వాళ్ళు పర్సనల్గా పెట్టుకుంటారు, పర్సనల్గా పెట్టుకుంటారు. ప్రజల తరపున వీరు కొట్టాడిండు, ప్రజల తరపున వీడు మాట్లాడిండు, వీడు కాంగ్రెస్ని ఎదిరించిండు, వీడు బీఆర్ఎస్ని ఎదిరించిండు, వీడు సంక్షేమ కార్యక్రమాల గురించి చెప్పిండు, వీడు హిందుత్వం గురించి చెప్పిండు, హిందువులపై జరిగే దాడుల గురించి వీడు చెప్పిండు, narendramodi గారు ఇది చెప్పిండ్రు, రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు ఈ మాట చెప్పిండ్రు, మన ఎంపీకి ఈ మాట, ఇటువంటి ప్రతి విషయాన్ని ప్రతి అంశాన్ని జిల్లాలో ఉన్న సోషల్ మీడియా ప్రచారం చేయాలి. ఎక్కడైనా చేసినట్టు మీకు కనబడితే నాకు చెప్పండి మిత్రులారా, నేను చూపిస్తా. ఎందుకంటే చాలా జిల్లాలు చూపిస్తాను నేను. చాలా జిల్లాలలో చాలా మంది నాయకులు మాట్లాడితే అది రాదు, సోషల్ మీడియాలో పెట్టరు. ఇక అటువంటిప్పుడు నువ్వు సోషల్ మీడియా భారతీయ జనతా పార్టీకి సోషల్ మీడియా కన్వీనర్లు ఎట్లయితారు మీరు? కాబట్టి దయచేసి సోషల్ మీడియాను పికప్ చేస్తే 50% మనం గెలుస్తాం. చాలామంది ఏమనుకుంటారంటే మా జిల్లాలో కొంత నేను హడావుడి చేసేసరికి వీడు ఏదో ఆశిస్తాను అనుకుంటారు. కానీ దయచేసి నేను ఒక్కటి ఆశిస్తాను, ఒక్కటే ఒక్కటి ఆశిస్తానా, నన్ను సోషల్ మీడియా కన్వీనర్, రాష్ట్ర సోషల్ మీడియా కన్వీనర్గా పెట్టండి. మీకు రెండు చేతులు దండం పెట్టి చెప్తాను. 50% నేను గుంజుకొస్తా. సోషల్ మీడియాలో చాలా మార్పులు తీసుకొస్తా, సోషల్ మీడియాలో చాలా మార్పులు తీసుకొస్తా. ఎందుకంటే 119 నియోజకవర్గాలలో పనిచేయాలి. నేను హైదరాబాద్ కేంద్రంగా నేను పనిచేస్తా, 100కు 100% చెప్తున్నా కదా. ఎందుకంటే అసలు సోషల్ మీడియా టీములు కరెక్ట్ లేవు. మనం చేసే, ఎందుకు నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే మనం చేసిన కార్యక్రమాలనే మనం ఎక్స్పోజ్ చేసే పరిస్థితుల్లో మనం లేము. భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో చేసినాయి. మోడీ ఉండాలనుకున్నారు, 8 సీట్లు ఇచ్చిర్రు. కానీ ఈ రాష్ట్రంలో BJP అవసరం లేదనుకున్నారు, అందుకే 8 సీట్లే ఇచ్చారు 119కి. ఎందుకంటే మనం ప్రచారం చేసుకోలేకపోతున్నాం. ఖచ్చితంగా మనం చేసిన ప్రతిదీ ప్రచారం చేసుకోవాలి. కొంతమంది టిక్కెట్ వస్తేనే పనిచేస్తాం, మాకు టిక్కెట్ ఇస్తేనే తిరుగుతాం, మాకు పదవి ఇస్తేనే తిరుగుతాం. కొంతమంది ఏంటంటే ఇవి దీనివల్ల దెబ్బతిన్నది వ్యవస్థ. అలాగే కొంతమంది మాకే పదవులు కావాలి, మేమే ఈ పదవులు ఉండాలి, మేము చెప్పినోడే అధ్యక్షుడు ఉండాలి, మేము చెప్పినోడే జనరల్ సెక్రటరీ ఉండాలి, వాడు పనిచేసిన 10 మందికి తెలియకుండా మాట్లాడరాకుండా ఇది వద్దు. ఇక పోతే పాత వాళ్ళల్లో కొంతమంది సీనియర్ ఈ పార్టీని కాపాడిన ఉన్నారు, వాళ్ళ గురించి చెప్పుకోవాలి, వాళ్ళ సేవలు వెలగట్టలేనివి. అలాంటి వాళ్ళను కూడా వాళ్ళను ఖచ్చితంగా రేపు పొద్దున ప్రభుత్వం వస్తే అతిపెద్ద పదవులు, రాజ్యసభలు ఉన్నాయి, ఎమ్మెల్సీలు ఉన్నాయి, నామినేటెడ్ చాలా ఉన్నాయి, అటువంటి వాటిల్లో కూడా ఫిక్స్ చేయవచ్చు. కొంతమంది పాత వాళ్ళు ప్రత్యక్ష రాజకీయాలలో కూడా బ్రహ్మాండంగా ఫైట్ చేయగలుగుతారు, నేను చెప్తున్నా కదా. కాబట్టి ఇప్పటి వరకు కూడా మా ఉమ్మడి వరంగల్ జిల్లాలో అయితే నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ధర్మారావు, మార్తినేని ధర్మారావు వారి సేవలు వెలగట్టలేనివి. భారతీయ జనతా పార్టీలో వారి సేవలు వెలగట్టలేనివి. దయచేసి రాష్ట్ర నాయకత్వం ఇమీడియట్లీ రెస్పాండ్ కావాలి. ఉమ్మడి వరంగల్ జిల్లానే కాదు, రాష్ట్ర స్థాయి నాయకులు, జాతీయ స్థాయిలో ప్రతి ఒక్కరితో సంబంధాలు ఉన్న వ్యక్తి మార్తినేని ధర్మారావు గారు. మేము ధర్మన్న అని పిలుస్తాం. మేము అఖిల భారతీయ విద్యార్థి పరిషత్తులో పనిచేసే రోజులల్లో పోలీసు వాళ్ళు ఒట్టిగానే అరెస్ట్ చేస్తే ధర్మన్న వచ్చేంత వరకు మమ్మల్ని రిలీజ్ చేయకపోతే వచ్చి మమ్మల్ని పట్టుకపోయేది. నేను క్లియర్గా చెప్తున్నా, ధర్మన్నను బ్రహ్మాండంగా మంచి పదవితోని కంపల్సరీ ఇప్పుడే లేట్ చేయకుండా మంచి నామినేటెడ్ పోస్టు లేకపోతే గవర్నర్ ఇచ్చినా తప్పేం లేదు మిత్రులారా, ఎందుకు ఇవ్వకూడదండి? అలాంటి వాళ్ళకు కూడా అంటే నేను ఫ్యాక్ట్స్ చెప్తా ఉన్నా. నేను మాకు ధర్మాన నన్ను గవర్నర్ చేయమని అడగడు, పోయి అడగడు. నేను ధర్మానతోని ఇప్పటి వరకు నేను ఫోన్లో కూడా మాట్లాడలే, ఎప్పుడు మాట్లాడా. ఎందుకంటే మేము ఎంతమంది పెద్ద నాయకులతో మాట్లాడినా ఆయన మా గురువు ధర్మన్న. కాబట్టి మార్తినేని ధర్మారావు అసంటోళ్ళను వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి వెళ్ళి తీసుకుపోవాలి. ఎందుకు తీసుకుపోతు ఎందుకంటే ఈ జిల్లాలో ఆర్గనైజేషన్ లేదు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఒక్క సీటు గెలుచుకోలేదు, ఒక్క ఎమ్మెల్యే లేడు, ఒక్క ఎంపీ లేడు, ఒక్క నామినేటెడ్ పోస్ట్ పెద్దది లేదు. ఈ జిల్లా కూడా ఖచ్చితంగా ముందుకు పోవాలి. అంటే ఇటువంటి జిల్లాలు చాలా ఉన్నాయి, నల్గొండ కావచ్చు, ఖమ్మం కావచ్చు, ఉన్నాయి. సో నేను ఎగ్జాంపుల్ చెప్పిన కాబట్టి నేను ఫ్యాక్ట్స్ చెప్తున్నా మిత్రులారా. ఖచ్చితంగా రాష్ట్ర నాయకత్వం కొన్ని చర్యలు తీసుకోవాలి. నేనైతే మీరు ఏ రూపాయి ఖర్చు పెట్టకుండా నా సొంతంగా ప్రచారం చేయమంటే నేను 100కు 100% రాష్ట్ర స్థాయిలో టీములు వేసుకొని మరీ ప్రచారం చేస్తాను. ఎక్కడైనా తేడా వస్తే నేను జిమ్మేదారు తీసుకుంటానా. ఒక్కసారి నేను జిమ్మేదారు తీసుకున్నా అంటే నేను చెప్తున్నా, మొన్న ధర్మపురి అరవింద్ అన్న చెప్పిండు జిమ్మేదారు తీసుకొని పనిచేయాలని చెప్పేసి, నేను తీసుకుంటా. సోషల్ మీడియా నాకు వేరే ఎలాంటి వేరే ఆశలు లేవు. బాండ్ పేపర్లు రాసుకోవాలి, ఎమ్మెల్యే వద్దు, ఎంపీ వద్దు, ఎమ్మెల్సీలు వద్దు, కార్పొరేటర్ వద్దు, వార్డు మెంబర్ కూడా వద్దు. సోషల్ మీడియా పనిచేసి మన నాయకులను గెలిపించాలనే ఆలోచన మాత్రమే నాకు ఉన్నది. ఇది మీడియా పరంగా చెప్తా ఉన్నా. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర నాయకత్వం దీన్ని కంపల్సరీ గ్రహించాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.